సీతారాముడితో పాటు లక్ష్మణుడు వనవాసానికి వెళ్ళడానికి సిద్ధపడతాడు. అది చూసి ఊర్మిళాదేవి తాను కూడా అందులో భాగం అవుతానని అడుగుతుంది. దానికి లక్ష్మణుడు తిరస్కరిస్తాడు. తల్లిదండ్రులను చూసుకోవడానికి అయోధ్యలోనే ఉండమని కోరుతాడు. అరణ్యంలో ఒకరోజు రాత్రి సీతారాములకి రక్షణగా ఉన్న లక్ష్మణుడికి నిద్ర వస్తుంది. దాంతో నిద్రదేవతను వేడుకుంటాడు. కునుకు వేయకుండా కంటికి రెప్పలా సీతారాములను కాపాడుదాం అనుకుంటున్నాను, కాబట్టి తనని పద్నాలుగేళ్లు విడిచిపెట్టమంటాడు. ఇది విన్న నిద్రదేవత ఒక షరతు పెడుతుంది. నీ నిద్రను ఇంకెవరైనా పంచుకుంటే అప్పుడు నేను నీ వద్దకు రాను అని చెప్తుంది. లక్ష్మణుడు తన నిద్రను తన భార్య అయిన ఊర్మిళాదేవికి ఇవ్వమని కోరుకుంటాడు. నిద్రదేవత ఈ విషయాన్ని ఊర్మిళాదేవికి చెప్పినప్పుడు ఊర్మిళాదేవి తన భర్త భారం మోసే అవకాశం తనకి దక్కినందుకు సంతోషంగా పద్నాలుగేళ్లు నిద్రపోవడానికి ఒప్పుకుంటుంది. నిజానికి సీతారాముల అనుబంధం గురించి తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. కానీ ఆ అనుబంధం కోసం తమ బంధాన్ని దూరం చేసుకున్న ఊర్మిళాదేవి మరియు లక్ష్మణుడి త్యాగం ఎవరికీ తెలియదు. ఇది కదా అండి అసలైన ప్రేమ అంటే.